Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్టి వైర్ ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
Welcome to N nine T V Telugu news. Gokavaram దేశ రాజధాని ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సారథ్యంలో భారతీయ జనతా పార్టీ విజయ కేతనం ఎగరవేయడంతో గోకవరం తంటికొండ రోడ్డులోని భారతీయ జనతా పార్టీ జగ్గంపేట నియోజకవర్గ కార్యాలయం వద్ద విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు శనివారం రాత్రి సంబరాలు జరుపుకున్నారు. బాణాసంచా కాల్పులతో కేక్ కటింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రామసేన సభ్యులు, బీజేపీ నాయకులు మామిడి అయ్యప్ప, ఇనకోటి బాపన్న దొర, వరసాల ప్రసాద్, డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ, కట్టా కళ్యాణ్, దాసరి ధర్మరాజు, ఉంగరాల ఆదివిష్ణు, ఉంగరాల మణిరత్నం, రాయపాటి గోవింద్, బీజేపీ మహిళా నాయకురాలు నాగాదేవి, రామకృష్ణ, సత్యనారాయణ, అడప సతీష్, పచ్చారి నరసింహమూర్తి, వీరబాబు, మందపాటి సతీష్, బీజేపీ దళిత యువత కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మాతాకి జై. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ అధ్యక్షుడిగా, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ నాయకుడిగా ఈ రోజు మేమందరం కూడా పండుగ సంబరాలు చేసుకుంటున్నాం. ఎందుకనంటే ఢిల్లీలో మోడీ గారు సాధించిన విజయం, భారతీయ జనతా పార్టీ సాధించిన విజయానికి ప్రతీకగా మేము ఒక కేక్ తెచ్చుకుని, ఆ పువ్వుతో అలంకారంతో మేము కేక్ తెచ్చుకుని ఈ రోజు ఇంతమంది భారతీయ జనతా పార్టీ అభిమానులతో కలిసి మేము పండుగ చేసుకుంటున్నాం. భారత్ మాతా కి, భారతీయ జనతా పార్టీ.
జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ. భారతీయ జనతా పార్టీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, బాల శ్రీనివాసరావు గారి నాయకత్వం, బాల శ్రీనివాసరావు గారి నాయకత్వం, బాల శ్రీనివాసరావు గారి నాయకత్వం.
ఆ పువ్వు అంటే కట్ చేయొద్దు అన్నాడు.
జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ. ఇది ఆనందం, ఆనందం అది.
తినద్దు, తినద్దు, తినద్దండి.